Biggboss season 9 లైవ్లో ఈరోజు tanuja ఏం డ్రెస్ వేసుకోవాలి అని వాష్రూమ్లో తెగ ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ప్రతి సోమవారం కూడా tanuja ఏం డ్రెస్ వేసుకోవాలి అని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణ్ని అడుగుతూ ఉంటుందేమో అనిపిస్తుంది. లాస్ట్ మండే కూడా సేమ్ సినారియో అండ్ ఇప్పుడు కూడా అదే అన్నమాట. అయితే వాష్రూమ్కి అదే టైంకి కళ్యాణ్ వస్తాడు. ఏమైంది అంతలా ఆలోచిస్తున్నావు అంటే ఏం డ్రెస్ వేసుకోవాలో అసలు అర్థం కావట్లేదు అంటే ఏముంటే అవే వేసుకో అంటూ కళ్యాణ్ చెప్తాడు. నా దగ్గర శారీస్, హాఫ్ శారీస్ చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ శారీ కట్టుకుంటే ప్రతి వారం నామినేషన్స్లో ఎక్కువగా అరవాల్సి వస్తుంది. అండ్ Half Saree కట్టుకో అయితే Half Saree కట్టుకో అంటాడు కళ్యాణ్. ఆ మాటకి Half Saree కట్టుకుంటే సంజన గారితో నేను పడలేను అని అంటుంది. సంజన గారితో నాకు చాలా భయంగా ఉంది అని అనేసరికి భయమా, సంజన గారితో నీ డ్రెస్కి లింక్ ఏంటి అని కళ్యాణ్ అడిగితే, లేదు సంజన గారు నేను హాఫ్ శారీ వేసుకున్నప్పుడల్లా సంజన గారితో నాకు గొడవ అవుతూ ఉంటుంది, సో నేను వేసుకోను బాబోయ్ హాఫ్ శారీ, ఏదైనా వేరే డ్రెస్ వేసుకుంటానని చెప్తూ ఉంటే, ఏంటో డ్రెస్సులకి కూడా ఇలా గొడవలు లింక్ అవుతాయా, నామినేషన్స్ అంటే గొడవలన్నీ అవుతాయి కదా అని కళ్యాణ్ అంటాడు. ఇక ఆ తర్వాత బెడ్రూమ్లోకి వచ్చి సంజన గారిని అడుగుతూ ఉంటుంది tanuja, స్నానానికి వెళ్తున్నారా అంటే అవును స్నానానికి వెళ్తున్నాను అని సంజన చెప్తూ ఉంటుంది. నువ్వేం డ్రెస్ వేసుకుంటున్నావు, చీర కట్టుకుంటున్నావా ఈరోజు అని సంజన అడుగుతుంది. లేదు హాఫ్ శారీ వేసుకుందాం అనుకున్నాను అంటే, నువ్వు హాఫ్ శారీ వేసుకుంటే వేసుకో, కానీ నాకు దూరంగా ఉండు, నా దరిదాపుల్లో అస్సలు తిరగొద్దు, నీ హాఫ్ శారీకి మన గొడవకి ఏదో లింక్ ఉన్నట్టుంది అంటూ సంజన అంటే, ఇదే మాట నేను కళ్యాణ్ దగ్గర వాష్రూమ్లో అన్నాను, కళ్యాణ్ నమ్మలేదు, సో కళ్యాణ్ని తెచ్చి మీరు కూడా ఇదే చెప్పండి అని tanuja అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు సంజన అంటుంది, లేదు హాఫ్ శారీ వేసుకో నీకు బాగుంటుంది, నువ్వు నేను గొడవ పడకుండా ఉండడానికి ట్రై చేస్తాంలే, అయినా నామినేషన్స్ అంటే గొడవలు అవుతూ ఉంటాయి కదా, అందరితో అయిన గొడవలు వేరు, కానీ హాఫ్ శారీతో నాతో అయిన గొడవలు వేరు, కాబట్టి నువ్వు హాఫ్ శారీ వేసుకుంటే ఈరోజు నాకు దూరంగా ఉండు అని మళ్ళీ సంజన ఏమో తనూజకి చెప్తూ ఉంటుంది. ఇక లైవ్లో అయితే ప్రజెంట్ ఈ డ్రెస్సింగ్ డిస్కషన్ కోసమే ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత కళ్యాణ్ మళ్ళీ అడుగుతాడు tanuja వెళ్తూ ఉంటే, ఏంటి tanuja ఏం డ్రెస్ వేసుకోవాలని డిసైడ్ అయ్యావు అంటే చీర కట్టుకుంటున్నావా హాఫ్ శారీ వేసుకుంటున్నావా అని కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటకి tanuja లేదు నాకు చీర కట్టుకునే మూడ్ లేదు, హాఫ్ శారీ వేసుకునే టైం లేదు, ఇప్పుడు నేను అస్సలు రెండు కూడా వేసుకోవాలనుకోవట్లేదు, ఏదో ఒక డ్రెస్ వేసుకుంటాను అని చెప్తే, మరి స్నానం చేయడం ఎందుకు, స్నానం కూడా చేయొద్దు అని డైలాగ్ వేస్తాడు కళ్యాణ్. ఇక tanuja లేదబ్బా చెయ్యాలి, వాష్రూమ్స్ క్లీన్ చేసిన తర్వాత స్నానం చేయకుండా ఎవడైనా ఉంటాడా అన్నట్టు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా ఇదే డిస్కషను. అంటే సంజనతో గతంలో హాఫ్ శారీ వేసుకున్న 2 సార్లు కూడా తనూజకి సంజనకి గట్టి ఫైట్ అయిందనమాట. సో ఆ ఫైట్ మళ్ళీ రిపీట్ చేయకూడదు అనుకుంటుంది tanuja. ఇంకా ప్రతి సోమవారం కళ్యాణ్ని ఎందుకు ఇలా అడుగుతుంది అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. లైవ్ చూసే వాళ్ళు వీళ్ళిద్దరూ క్యూట్ అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ క్వశ్చన్ మార్క్ వస్తుంది, మిగతా వాళ్ళకి రాకపోవచ్చు. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి.